మీరు ప్రతిరోజు ఎంత రైస్ తింటున్నారు? ఎంత తినాలో తెలుసా? మీరు కొలత కంటే ఎక్కువ అన్నం తింటున్నారా? అలా ఎక్కువగా అన్నం తినడం వల్ల మీకు గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మన ఆహార అలవాట్లలో ప్రధాన ఆహారం అన్నమే. దాన్ని లేకుండా మనం ఉండలేం. ఇక మనం రొట్టెలు, తినుబండారాలు లేదా ఇతర స్వీట్లు తిన్నా అన్నం లేకుండా ఎప్పటికీ ఉండలేం. ముఖ్యంగా మన దేశంలోని ప్రజలకు అన్నమే ప్రధాన ఆహారం. మనలో చాలా మంది అన్నం లేకుండా ఇతర ఆహారాలను తినడాన్ని ఊహించలేరు. కానీ అన్నాన్ని పరిమితంగా తింటే ఆరోగ్యానికి మంచిది. అయితే దీనికి విరుద్ధంగా ఎక్కువగా తింటే అది మన శరీరానికి హానిని కలిగిస్తుంది. ముఖ్యంగా బియ్యం అనేది ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా తినే ఆహారం. అది బిర్యానీ అయినా లేదా సాధారణ అన్నమైనా అన్నం లేకుండా జీవించడం అసాధ్యం. కానీ ఇందులోనే కొంతమంది కొలత కంటే ఎక్కువ అన్నం తినడాన్ని ప్రారంభిస్తారు. ఒకవేళ మనుషులు ఎక్కువగా అన్నం తింటే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మనుషులు ఎక్కువగా అన్నం తింటే ఊబకాయం పెరుగుతుంది. బియ్యంలో సహజంగా ఉండే కార్బోహైడ్రేట్లు అధికంగా తీసుకుంటే శరీరంలో కొవ్వు పేరుకుపోతుంది. దీనివల్ల ఊబకాయంతో పాటు ఇతర సంబంధిత ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువ. ఎక్కువ పరిమాణంలో అన్నం తినడం వల్ల డయాబెటీస్ వచ్చే అవకాశం పెరుగుతుంది. బియ్యంలోని కార్బోహైడ్రేట్లు రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. ఇది డయాబెటిస్ రోగులకు అస్సలు మంచిది కాదు. అంతేకాకుండా ఎక్కువగా అన్నం తినడం వల్ల గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. ఎక్కువ అన్నం తినడం వల్ల రక్తపోటు పెరగడంతో పాటు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. దీనివల్ల రోజువారీ వివిధ రోగాలు తలెత్తే అవకాశం ఉంది.